శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అందరికీ కూడా చాలామందికి ఉన్న సందేహాలకి ఒక్క సమాధానంతో జవాబు అనేది ఇవ్వదలుచుకున్నానండి. అసలు అమ్మవారి యొక్క పూజ అనేది ఎలా చేసుకోవాలి? పూజ మనం ఇంట్లో చేసుకోవచ్చా? అమ్మవారి యొక్క విగ్రహం అనేది మనం పెట్టుకోవచ్చా? అమ్మవారికి ఎలా దీ పూజ అనేది చేయటం వలన మన కోరికలు అనేవి తీరతాయి? ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటిది, అమ్మవారికి మనం చేయవలసినటువంటి పూజ శుక్రవారం రోజు మొదలు పెట్టుకుంటే చాలా అంటే చాలా అదృష్టం అన్నమాట. అలాగే అమ్మవారికి మనం చేసుకునేటువంటి ఈ దీపాన్ని కంద దీపంగా వెలిగించుకున్నట్లయితే ఇంకా తొందరగా మన కోరికలు అనేవి తీరతాయన్నమాట. వారాహి అమ్మవారికి పదహారు శుక్రవారాలు చేస్తున్నవారు ఇలా పెట్టుకోవచ్చు. మీకు సందేహం రావచ్చు, ఇదేంటి అనుకోకుండా అన్ని వారాల అంటే, మనం ఏడుకొండల వాడికి వెంకన్న స్వామికి ఎలా అయితే ఏడు శనివారాల వ్రతాలు చేసుకుంటూ ఉంటామో, వారాహి అమ్మవారికి పదహారు శుక్రవారాలు చేసుకోవటం వలన మన యొక్క సమస్యలు అనేది తీరి మనం ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా అవ్వగలుగుతామన్నమాట. దానికోసమే వారాహి అమ్మవారికి పదహారు శుక్రవారాలు చేసుకోండి అని చెప్తూ ఉన్నాను. అలా పదహారు శుక్రవారాలు చేసుకున్న దలుచుకున్న వారైతే ఈ దీపంలోనే వారాహి అమ్మవారిని ఆవాహన చేసేయచ్చు అన్నమాట. అంటే మనం అమ్మవారిని మన ఇంటికి పిలుచుకోవచ్చు అన్నమాట. ఇలా మనం దీపం పెట్టదలుచుకున్నప్పుడు మనకి ఇంట్లో ఒక పటం అనేది ఉంచుకోవాలి. పటం ముందే మనం ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగించుకోవాలి. విగ్రహం ఉంటే విగ్రహం ముందు కూడా పెట్టుకోవచ్చు. సాధారణంగా అందరికీ వచ్చేటువంటి ఒక డౌట్ ఏమిటంటే, విగ్రహాలు పెట్టుకోవచ్చా? నిజంగా విగ్రహాలు అనేది నైంటీ నైన్ పర్సెంట్ పెట్టుకోకూడదండి. ఒకవేళ ఎవరి ఇంట్లో అయినా ఉన్నట్లయితే కనుక మనం నిత్య దీపారాధన అనేది చేయవలసి ఉంటుంది. అంటే ఏ రోజు కూడా ఈరోజు మనం చేయలేదు అనే మాట రాకుండా కొన్ని కొన్నిసార్లు మనం పెట్టుకునే విగ్రహాల యొక్క సైజును బట్టి అభిషేకాలు కూడా చేయవలసి ఉంటుంది. నాకు తెలిసినంతవరకు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే కనుక, దయచేసి విగ్రహాలు అనేది పెట్టుకోకుండా ఒక పటము అనేది పెట్టుకోండి, సరిపోతుంది.
అయితే కందగడ్డ దీపం అనేది మనం పెట్టుకోవలసి ఉంటుంది. ఇక్కడ కందగడ్డని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో అలంకరణ చేయవలసి ఉంటుంది. మధ్యలో దీపం కుందిలాగా వచ్చేటట్టుగా కొద్దిగా తీయాలన్నమాట. అందులో నెయ్యి పోసి దీపం పెట్టాలి. చాలామందికి తెలుసండి, కంద దీపం అనేది నేను ఎన్నో వీడియోస్లో కూడా చూపించాను. కంద దీపాలు మన కంద దుంపలు మనకి మార్కెట్లో దొరుకుతాయన్నమాట. ఆ దీపానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుని ఇట్లా దీపాన్ని పెట్టుకోవాలి. కంద దీపం పెట్టినా మామూలు దీపం పెట్టినా కూడా దీపం కూడా పెట్టవలసి ఉంటుంది. అంటే మనం అమ్మవారి ముందు కంద దీపాన్ని వెలిగించాం కదా, ఇంకా విడిగా మళ్ళీ ప్రమిదల్లోనూ వీటిల్లో దీపాలు ఎందుకు అనుకుంటూ ఉంటారండి. మనం ఎలా పెట్టినా కానీ కంద దీపంతో పాటు మామూలుగా మన దగ్గర ఉన్నటువంటి ఇంట్లో మనం డైలీ ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా దీపాన్ని పెట్టవలసి ఉంటుంది. అమ్మవారికి ధూపదీప నైవేద్యం అనేది సమర్పించాలి. అష్టోత్తరం కానీ సహస్రనామంతో కానీ స్తోత్రాలు, మాల మంత్రము, జపము అనేవి యథాశక్తిగా మనం ఇంట్లో లలితా సహస్రనామాలు ఎలా చదువుతామో అలా చదువుకోవాలి. అమ్మవారికి ఎలాంటివి చదవాలమ్మా అన్న సందేహం రావచ్చు. అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి ప్రతిరోజు మనం చెప్పుకుంటూ ఉన్నాము, మూల మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాము. వీటన్నింటినీ కూడా మీరు ఈ శుక్రవారాలు చేస్తున్న వారు ప్రతిరోజు కూడా జపించవలసి ఉంటుందన్నమాట. ఇట్లా యథావిధిగా అమ్మవారిని ఖచ్చితంగా పదహారు వారాల పాటు మూల మంత్రం జపంతో అమ్మవారిని పూజించాలి. కందదీపం పెట్టిన రోజు దుంపలు, తేనె, లడ్డు లాంటివి నివేదన చేయాలి. ఆ కందదీపం మరుసటి రోజున మనం పెట్టినటువంటి కందగడ్డని వంటగా చేసుకొని కూరలాగా వండుకొని తినేసేయవచ్చు అన్నమాట. లేదు మాకు అలా తినలేము, అలవాటు లేదనుకున్న వారు ఆ యొక్క కంద దుంపని మీరు ఎక్కడ బయట పడవేయవద్దండి. మనకి దగ్గరలో గోవులు ఉంటాయి కదా, ఆ గోమాతకి తినిపించినా కూడా అంతే ఫలితం అనేది కలుగుతుంది, చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇలా ప్రతి శుక్రవారము రాత్రిపూట చేస్తూ ఉన్నట్లయితే మీకున్నటువంటి ఆటంకాలు, ఎలా మీరైతే దేని గురించి అయితే కోరుకుంటున్నారో అవన్నీ కూడా తొందరగా తీరిపోతాయన్నమాట. మీ యొక్క సంకల్పం అనేది తొందరగా నెరవేరుతుంది. వారాహి పదహారు శుక్రవారాలు చేస్తున్న వారు ఇలా పెట్టుకోవచ్చనమాట. ఈ దీపంలోనే వారాహి అమ్మవారిని ఆవాహన చేసి చేయవచ్చు. ఫోటో ముందు పెట్టవచ్చు, విగ్రహం ముందు పెట్టుకోవచ్చు. కందగడ్డని శుభ్రంగా మనం పెట్టుకొని పూజ చేసేటప్పుడు దీపం మధ్యలో అంటే దీపం వెలిగేటప్పుడు మనకి అమ్మవారి యొక్క రూపం అనేది ఖచ్చితంగా కనపడుతుంది. ఎవరైతే ఇక్కడ అమ్మవారిని మనస్సులో ధ్యానిస్తూ అమ్మని చూస్తూ పెడతారో ఖచ్చితంగా వారికి అమ్మ యొక్క ఆ అమ్మ యొక్క రూపం అనేది అందులో కనపడుతూ ఉంటుందన్నమాట. అయితే అమ్మవారిని పూజించాలి అనుకున్న వాళ్ళు చక్కగా అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని ఇలా కందదీపాన్ని పెట్టినప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి ఈ తేనె వీటితోటి చక్కగా అమ్మవారికి మనం ప్రసాదంగా పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క పూజలు అనేవి రాత్రి వేళ మాత్రమే చేసుకోవాలి. అమ్మవారికి ఈ దీపాన్ని రాత్రిపూట మాత్రమే పెట్టుకోవలసి ఉంటుంది. ఇట్లా ప్రతి శుక్రవారము మనం చేయదలుచుకొని పదహారు వారాలు చేసినట్లయితే కనుక ఆటంకాలు, అనారోగ్యాలు అన్నీ కూడా, గొడవలు, నిందలు, కోర్టు కేసు సమస్యలు, భూ సంబంధిత సమస్యలు సర్వం మొత్తం తొలగిపోతాయన్నమాట. రాత్రి పూజా సమయం వరకు ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు, ఆరోగ్యం చక్కగా ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి శుభ్రంగా మళ్ళీ పళ్ళు అనేది తోముకొని మళ్ళీ శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత అమ్మవారికి మనం ఈ విధమైనటువంటి కందదీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. పూజ మధ్యలో ఆపి లేచి మళ్ళీ మాట్లాడటం, బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ పూజ సగం చేయటం, అట్లా మనం ఒక్కసారి పూజ దగ్గర కూర్చున్నాము అంటే అమ్మవారి యొక్క నామాలు చదువుకొని అమ్మవారికి కందదీపాన్ని వెలిగించుకొని పూర్తి హారతి అయిపోయేంత వరకు మీరు మళ్ళీ అక్కడ నుంచి లేవకుండా ఉంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ పూజ అనేది చేసుకోండి. అమ్మవారి పూజ మొదలుపెట్టి సగంలో లేచి వెళ్ళటం, పక్క వాళ్ళతో మాట్లాడటం లాంటివి అస్సలు చేయకూడదనమాట. జీవితంలో మనిషికి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఈ యొక్క పదహారు వారాల శుక్ర పదహారు శుక్రవారాల వారాహి అమ్మ పూజ చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వారి కోరిక అనేది సిద్ధిస్తుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా గొడవలు, నిందలు, మన మీద పడినటువంటి నిందలు అనేవి కూడా దూరమైపోతాయి. వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగం కోసం వెతికే వారికి ఉద్యోగము అనేది కూడా దొరుకుతుంది. మనం ఏదైతే గట్టిగా సంకల్పించుకొని ఈ యొక్క పూజ అనేది చేసుకుంటామో ఖచ్చితంగా వారికి మంచి అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క పూజని పదహారు శుక్రవారాల పాటు శుక్రవారం రాత్రి వేళ చేయండి. Thank you.